ప్రజాస్వామ్యం కేవలం ప్రభుత్వ రూపం కాదు, అది ప్రాథమికంగా తోటి వారితో సంబంధాన్ని కలిగి ఉండడం, సంయుక్తంగా సమాచారాన్ని పంచుకోవడం, సహచరుల పట్ల గౌరవం, పూజ్యభావం కలిగి ఉండడం. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రజాస్వామ్యపు సౌందర్యం మొత్తం ఎందులో ఉంటుందంటే విరుద్ధ భావజాలాలు కలిగిన వాళ్ళు రాజకీయాలు చేస్తుంటారు. ఒకరు లెఫ్టిస్టులు అయి ఉంటారు, ఒకరు రైటిస్టులు అయి ఉంటారు. అయితే వీరిద్దరు కూడా అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ప్రజాస్వామ్యం అంటే జనంలో ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీ సిద్ధాంతాలను భావజాలను బోధిస్తూనే ఈ ప్రతిపక్ష నాయకుడి పట్ల అధికార పక్షం, అధికార పక్ష నాయకుడి పట్ల ప్రతిపక్షం గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి. మీ మీ భావజాలాలు వేరై ఉండొచ్చు, మీ సిద్ధాంతాలు వేరై ఉండొచ్చు, మీ జెండాలు వేరై ఉండొచ్చు, మీ ఎజెండాలు వేరై ఉండొచ్చు, కానీ ఈ ప్రజాస్వామ్యంలో మీరు ఇద్దరు సమానమే. ఒకరికి ఒకరు కలిసినప్పుడు లేదా చర్చించినప్పుడు గౌరవ మర్యాదలు ఇచ్చుకోవాలి. అదే ప్రజాస్వామ్యానికి నిజమైన అర్థమని ఇక్కడ అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పింది. ఏమంటారు? తోటి వారితో మీ సంబంధం అంటే ప్రతిపక్ష నాయకుడితోటి అధికారపక్ష నాయకుడు, అధికారపక్ష నాయకుడితోటి ప్రతిపక్ష నాయకుడు ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నాడు? అది రాజకీయ విరుద్ధమైన సంబంధమా, వ్యక్తిగత విద్వేషాలకు సంబంధించి సంబంధమా? ఇప్పుడు రాజకీయాలు ఎట్లా అయిపోయినాయి అంటే వ్యక్తిగత విద్వేషాలు జరిగిపోయినాయి. వ్యక్తిగతంగా మనుషుల్ని ద్వేషిస్తున్నారు, వ్యక్తిగతంగా మనుషులని మాటలు జారుతున్నారు, ఇంట్లో వారి దాకా పోతున్నారు. ఇదే కేటీఆర్ని అదే revanth reddy రకుల్ రావు అని వ్యక్తిగతంగా దూషించిండు. ఇదే కేటీఆర్ అదే revanth reddy ని నీ తారలేందో నీ తలుకు తారలేందో తెలుసు, మేము ఉన్నాయి బయటన పెడితే మీ ఇంట్లో భార్య కూడా మీకు తిండి పెట్టదు అన్నాడు. అంటే ఇంట్లో వాళ్ళ దాకా వెళ్ళిపోతున్నారు. ఇది ప్రజాస్వామ్యపు సౌందర్యం కాదు ఇది. కాబట్టి అంబేద్కర్ గారు ఏం కొటేషన్ ఇచ్చిండ్రు? ప్రజాస్వామ్యం కేవలం ప్రభుత్వ రూపం కాదు, అంటే ప్రభుత్వాన్ని నడిపే రూపం మాత్రమే కాదది, అది ప్రాథమికంగా తోటి వారితో సంబంధాన్ని కలిగి ఉండడం, సంయుక్తంగా సమాచారాన్ని పంచుకోవడం. అంటే ఇద్దరి దగ్గర ఇప్పుడు ఒక క్వశ్చన్ రేజ్ చేస్తే అధికార పక్షం దానికి ఏం సమాధానం చెప్తుంది, ప్రతిపక్షం సమాధానం ఏం చెప్తుంది అనే సమాచారాన్ని పంచుకోవడం, సహచరుల పట్ల గౌరవం, అదేవిధంగా పూజ్యభావం. అంటే ఇక చూడండి, పూజ్యభావం అంటే దేవుడి మీద ఉంటుంది, కానీ అవతలి వ్యక్తుల పట్ల కూడా అలాంటి గౌరవ మర్యాద ఉండాలనేది అంబేద్కర్ గారు సూచిస్తున్నారు. ఇక ఇక్కడ అమెరికాకు చెందిన ప్రముఖ రాజనీతి సిద్ధాంతకర్త థామస్ ఫైన్ ఏమన్నాడంటే, సహనం, మర్యాద, సభ్యత, వినయం అనేవి లేకుండా పార్లమెంటరీ రాజకీయాలను అనుసరించడం, ఆచరించడం అసాధ్యం. ఇవి లేకుండా నిజంగా ఆచరించడం అసాధ్యమే.
పొడుతామంటాను, తొక్కుదామంటాను, పణబిట్టి షీరుతామంటాను, పేగులు తీసి మెడలేసుకుంటామంటాను. ఇదంతే ఏంది? ఆమె సుగ్రవాదులు మాట్లాడుకునే భాషలు ఇవి. చక్కగా గందిస్తాడు, వాడు కాల్చి పడేస్తాడు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళు కూనీ చేస్తున్నారు. వాళ్ళ భాష అదుపు తప్పుతుంది, వాళ్ళ ప్రవర్తన అదుపు తప్పుతుంది, వాళ్ళ వ్యవహారం అదుపు తప్పుతుంది, సర్వం అదుపు తప్పుతున్నాయి. ఏదో ప్రజాస్వామ్య పద్ధతిలో గెలిచిందనే మాటే తప్పించి సినిమా డైలాగుల రేంజ్కి వచ్చినాయి పాలిటిక్స్. అట్లా మాట్లాడితే తప్ప ఈ ప్రజలు కూడా కొంత చిల్లర గ్యాంగ్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసొంటోళ్ళు, బండి సంజయ్ ఫ్యాన్స్ అసొంటోళ్ళు, అటు పోతే revanth reddy ఫ్యాన్స్ అసొంటోళ్ళు, వీళ్ళు సినిమా డైలాగులు కావాలి వీళ్ళకు. తొడలు కొట్టాలి, మీసాల మీద తిప్పాలి, గన్నులు తీసి చూపియాలి. ఇవి సినిమాలలో చేసేటి, ప్రజాస్వామ్యానికి సంబంధించి కాదు ఇవి. కాబట్టి ఇగో వీళ్ళిద్దరు, ఇటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశపు నిర్మాత, ఈయనేమో అమెరికన్ సిద్ధాంతకర్త. వీళ్ళు ఇద్దరు చెప్పిన నిజం. ప్రజాస్వామ్య పద్ధతిలోనే ప్రశ్నించండి, ప్రజాస్వామ్య పద్ధతిలోనే జవాబు రాబట్టండి, తప్పించి ఈ కలహాలకు కొట్లాటలకు పోయేది సరైన పద్ధతి కాదు.